సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన pawan kalyan పాలనలో తనదైన మార్క్ చూపిస్తున్నారు. మంత్రిగా తనపైన ఉన్న బాధ్యతను అనుక్షణం గుర్తు చేసుకుంటూ పని చేస్తానని చెప్పిన pawan kalyan ప్రజా సమస్యలను వింటూ ప్రజల సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులు, పోలీసులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న pawan kalyan తన శాఖలతో పాటు జనసేన మంత్రుల శాఖలలో ప్రజల నుంచి నేరుగా సలహాలు, సూచనలు తీసుకోవాలని నిర్ణయించారు. ప్రజాక్షేత్రంలో సమస్యలను నేరుగా చూస్తున్న ప్రజల నుంచే ఆ సమస్యల పరిష్కారానికి కావలసిన సలహాలను, సూచనలను గ్రహించాలని భావించిన pawan kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా సరే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పౌర సరఫరాల శాఖ, టూరిజం, సినిమాటోగ్రఫీలకు సంబంధించి సలహాలు, సూచనలు ఇవ్వాలంటే QR code ద్వారా గూగుల్ ఫామ్ను ఫిల్ చేసే విధమైన విధానాన్ని తీసుకొచ్చారు. pawan kalyan మొదలుపెట్టిన కొత్త సాంకేతిక ప్రక్రియ ఏపీలో పవన్ నిర్వహించే శాఖలలో పురోగతికి దోహదం చేస్తుందని భావిస్తున్నారు. పాలనలో టెక్నాలజీ వాడుతున్న pawan kalyan ఈ ఫామ్కు సంబంధించిన లింకును జనసేన పార్టీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో షేర్ చేసింది. పాలనలో ప్రజలను నేరుగా భాగస్వామ్యం చేయడానికి pawan kalyan తీసుకున్న ఈ సరికొత్త నిర్ణయం ఏపీ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన pawan kalyan ప్రజా సమస్యలను తెలుసుకోవాలని చూస్తున్నారు. ఈ క్రమంలోనే పరిష్కార మార్గాలను అన్వేషించడానికి కావలసిన సలహాలు, సూచనలు గూగుల్ ఫామ్ను ఏర్పాటు చేశారు. అందుకోసం దీనికి ఎంతమంది ప్రజలు ఉపయోగిస్తారో, దీనివల్ల ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయో అన్నది భవిష్యత్తులో తేలనుంది. ఏది ఏమైనా pawan kalyan పాలనలోనూ పవర్ఫుల్ నిర్ణయాలను తీసుకుంటున్నారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. పాలనలో అనుభవం లేకపోయినా సరికొత్త ఆలోచనలతో ప్రజలకు చేరువయ్యే ప్రయత్నాలు చేయడం నిజంగానే అభినందనీయం.
టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.